సో అన్నీ చేరుకున్నప్పుడు వీళ్ళు మార్నింగ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి వస్తారు. మనం లంచ్ పెట్టి తీసుకుని వెళ్ళాలి, లేదా బస్సులో ఎలా చేస్తాం, మండల లెవెల్లో చేస్తామా లేకపోతే డిస్టిక్ లెవెల్లో చేస్తామా అనేది డిసైడ్ చేసి చెప్తాము. మీ ఉద్దేశం ప్రకారం డిపిఓ గారు మీరు చెప్పండి, మండలంలో చేసుకోమంటే
లేదు సార్, క్యాన్సిల్ అయింది సార్. మనకు అమరావతి నుంచి మన బోర్డర్ వరకు పది కిలోమీటర్లు సార్. రోడ్డు చాలా డ్యామేజ్ ఉంది సార్.
Decide from which village. కొన్ని చోట్ల M P D O will mobilize more people, some places commissioner will mobilize more people. So mandal special officer should sit with them and decide. Last time ఒక మండలంలో ఎవరు పంచాయత్ సెక్రటరీ, ఎంపీడీఓ ఇన్ఛార్జ్ ఉన్నారు. సో అతను ఏమీ uh, చేయలేని పరిస్థితి. So that's why we are this time focusing more on mandal special officer. Number చాలా ఎక్కువ ఉంది. ఆ రోజు కూడా మీరు అక్కడ మండల్ లెవెల్లో ఉండి మాకు కంట్రోల్ రూమ్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఇదంతా చేయాల్సిన వస్తుంది. So starting to end, your participation is important. We will be ultimately holding you responsible if anything goes wrong wrong Thank you, sir.
ఉన్నటువంటి నియోజకవర్గాలు డిస్టెన్స్ వైజ్ చూసుకుంటే సత్తెనపల్లి, పెదకూరపాడు, చిలకలూరిపేట, నర్సరావుపేట, ఈ నాలుగు నియోజకవర్గాలు దగ్గరగా ఉంటాయి. అట్లాగే వినుకొండ, గురజాల, మాచర్ల ఇవి కొంచెం డిస్టెన్స్లో ఉంటాయి. మాచర్ల కొంచెం దూరం ఎక్కువ ఉంటుంది. సో మన జిల్లా నుంచి ముప్పై వేల మందిని మనం అక్కడికి తీసుకుని వెళ్ళాలి కాబట్టి నర్సరావుపేట కాన్స్టిట్యున్సీ ఆరు వేలు, చిలకలూరిపేట కాన్స్టిట్యున్సీ ఆరు వేలు, సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ ఆరు వేలు, పెదకూరపాడు ఆరు వేలు, వినుకొండ, గురజాల ఎనిమిది వేలు, మాచర్ల మూడు వేలు. అంటే థర్టీ ఫైవ్ థౌసండ్ మనం ప్లాన్ చేసుకుంటే కనీసం ముప్పై వేల మందిని పంపించగలం. సో ముప్పై వేల మందిని అక్కడికి పంపించాలంటే మనకి ఆరు వందలు బస్సులు కనీసం అవసరం అవుతాయి. ఇవన్నీ కూడా ఆర్టీసీ బస్సులు అరేంజ్ చేస్తారు. సో ఆర్టీసీ నుంచి ఆర్ఎం గారు వచ్చారా? సో మీకు మీ హెడ్ ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఉంటాయి లేదా వస్తాయి. పూర్తిగా ఆర్టీసీ బస్సులు వినియోగిస్తామని చెప్పారు. మన జిల్లాకి ఆరు వందల బస్సులు అవసరం ఉంటుంది. సో దీనికి సంబంధించి మీరు డిటిఓ గారు, జేసీ గారు, డిఆర్ఓ గారు మీరు వర్కౌట్ చేసి ప్లాన్ చేయాల్సి ఉంటుంది. సో ముప్పై వేల మందిని మనం తీసుకుని వెళ్తున్నామంటే ఇది చాలా పెద్ద ప్రాసెస్. విలేజ్ లెవెల్లో నుంచి మనం ప్లాన్ చేసుకొని మండల్ లెవెల్లో ఎంతమందిని అని చెప్పి ఫిక్స్ చేసుకొని, ఇప్పుడు ఉదాహరణకి నర్సరావుపేట కాన్స్టిట్యున్సీ నుంచి ఆరు వేల మంది అనుకుంటే నర్సరావుపేట హెడ్ క్వార్టర్, నర్సరావుపేట రూరల్ కలుపుకొని ఎక్కువ మందిని తీసుకెళ్లాల్సి ఉంటుంది. రొంపిచర్ల నుంచి కొంచెం తక్కువ తీసుకుని వెళ్ళాలి. కాన్స్టిట్యున్సీలో మాత్రం ఇంతమంది వెళ్తారు. అట్లా చిలకలూరిపేట అనుకుంటే టౌన్లో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఎక్కువ మందిని అక్కడి నుంచి తీసుకెళ్ళేటట్టు. సో దీంట్లో విలేజ్ వైజ్ ప్లాన్ చేసుకోవాలి లేదా సెక్రటరీ వైజ్ ప్లాన్ చేసుకోవాలి. సచివాలయం వారీగా ప్లాన్.
ప్లాన్ చేసినప్పుడు సచివాలయం నుంచి ఎవరు వస్తున్నారు, ఆ కాంటాక్ట్ నెంబర్ ఏంటి, బస్ నెంబర్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ ఫార్మాట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫార్మాట్లో మీరు డేటా ఫిల్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మండల స్పెషల్ ఆఫీసర్స్ మీలో చాలామంది ఉన్నారు. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న అందరూ కూడా మండల స్పెషల్ ఆఫీసర్సే ఉన్నారు. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి కంట్రోల్ రూమ్లో పనిచేసే వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళంతా కూడా మీ కన్సర్న్డ్ మండల్ టీమ్ తోటి ఒక మీటింగ్ పెట్టుకోవాలి. రేపు ఎల్లుండి పెట్టుకొని ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నెంబర్స్ని డివైడ్ చేసి మండల వారీగా మీకు జేసీ గారు ఇస్తారు. దాని ప్రకారము ఏ విలేజ్ నుంచి ఎక్కువ మందిని తీసుకుని వెళ్తాము, ఏ విలేజ్లో నుంచి తక్కువ వెళ్తారు, ఆ రూట్లు ఎలా ప్లాన్ చేస్తాం అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ థర్టీ థౌజండ్లో కూడా మొత్తం ఒక ఇరవై తొమ్మిది ఇరవై వేల మంది ఏమో పబ్లిక్ ఉంటారు, ఒక పదివేల మంది ఏమో పొలిటికల్ పీపుల్ ఉంటారు. సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఫాలోయర్స్, పార్టీ మెంబర్స్ ఇట్లా. సో ఏదేమైనా కూడా మొత్తాన్ని తీసుకుని వెళ్ళి తీసుకుని రావాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి ఎవరైనా పొలిటికల్ పీపుల్ ఎవరైనా సొంత వెహికల్స్లో వెళ్తానంటే అది కూడా మనము కౌంట్ చేస్తాము. దీంట్లో మీరు చేయాల్సిన పని మండల స్పెషల్ ఆఫీసర్స్ ఇమీడియట్గా మీ మండలాల్లో ఉన్నటువంటి ఎంపీడీఓ, తహసీల్దారు, అలాగే మండల లెవెల్లో అందరూ అధికారులతో ఒక మీటింగ్ పెట్టుకోవాలి. సచివాలయం సిబ్బందిని పిలిచి ఒక మీటింగ్ పెట్టాలి. గౌరవ ఎమ్మెల్యే గారి సహకారం తీసుకోవాలి కాన్స్టిట్యున్సీలో. అంటే వాళ్ళ సహకారం తీసుకుంటే మనకి పని ఈజీ అవుతుంది.